Jail నుంచి ఇంటికి చేరుకున్న alluarjun కీలక వ్యాఖ్యలు చేశారు. నాకు మద్దతుగా నిలిచిన అందరికీ ధన్యవాదాలు. చట్టాన్ని గౌరవించి విచారణకు సహకరిస్తా, కేసు గురించి ఏమీ మాట్లాడను. తొక్కిసలాట్లో చనిపోయిన మహిళా కుటుంబానికి సానుభూతి తెలియజేస్తున్నా. గతంలో ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. నా సినిమాలతో పాటు మామయ్య సినిమాలకు వెళ్ళా, ఏదేమైనా కూడా ఆ ఫ్యామిలీకి అన్ని విధాల అండగా ఉంటా అంటూ కూడా వ్యాఖ్యానించారు. ప్రస్తుతం మనం విజువల్స్లో ప్రైమ్ 9లో ఎక్స్క్లూజివ్గా చూడొచ్చు alluarjun ఇంటి దగ్గర సిచ్యువేషన్. అల్లు అర్జున్ని కలవడానికి అటు ప్రముఖులందరూ కూడా వచ్చి వాళ్ళ యొక్క సంఘీభావం తెలుపుతున్నటువంటి పరిస్థితి. అంటే alluarjun అరెస్ట్ అయిన తర్వాత ఈరోజు ఉదయం రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా అక్కడికి మనం చూసుకుంటే కనుక ప్రముఖులు అక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి. vijaydevarakonda కావచ్చు, తర్వాత ఎవరైతే ఈ పుష్ప 2 డైరెక్టర్ ఉన్నారో వాళ్ళు కూడా అక్కడికి వచ్చిన alluarjun కలిసి మాట్లాడుతున్న సిచ్యువేషన్. ప్రస్తుతం ఇంటి దగ్గర సిచ్యువేషన్ గురించి మనకి తెలియచేయడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్, ఏంటి అప్డేట్?
Thank you Chandu. మొత్తానికి ఏదైతే alluarjun విడుదల తర్వాత ఇంటి దగ్గర మాత్రం భారీ ఎత్తున ఫ్యాన్స్ అయితే చేరుకున్నారు. అలాగే మరొక పక్క alluarjun ను కలవడానికి వరుసగా విఐపీలు కూడా వస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ మనం చూడొచ్చు. ఇక్కడ కొద్దిసేపటి క్రితమే పుష్ప 2 డైరెక్టర్ ఏదైతే డైరెక్టర్ రావడం జరిగింది. అలాగే కొద్దిసేపటి క్రితమే ఏదైతే హీరోస్ కూడా ఇక్కడికైతే ఒక్కొక్కరి కింద వస్తున్నారు. ఇప్పటికే alluaravind కూడా ఇక్కడికైతే చేరుకున్నారు. vijaydevarakonda అయితే వచ్చారు. అలాగే సుకుమార్ కూడా ఇక్కడికైతే రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏదైతే నిన్న మధ్యాహ్నం alluarjun అరెస్ట్ అయిన తర్వాత మొత్తం ఈ పరిణామాలన్నీ కూడా ఒక్కొక్కటిగా చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఏదైతే ఇక్కడైతే పూర్తిగా హడావుడి వాతావరణం అయితే నెలకొంది. ఇప్పుడే alluarjun కూడా ఏదైతే తన ఇంటి దగ్గర ఉన్న ఏదైతే గ్రౌండ్ లోని విఐపీని కలవడానికి కూడా ఇక్కడికైతే రావడం జరిగింది. ఇక్కడ నిన్న జరిగిన ఏదైతే ఈ అరెస్ట్ కు సంబంధించి ఒక్కొక్కరుగా వచ్చి పరామర్శిస్తున్నారు. ముఖ్యంగా పుష్ప డైరెక్టర్ సుకుమార్ కూడా ఇక్కడికైతే రావడం జరిగింది. అలాగే కొద్దిసేపటి క్రితమే vijaydevarakonda కూడా వచ్చి alluarjun అయితే పరామర్శించారు. ముఖ్యంగా కొద్దిసేపటి తర్వాత కూడా మరికొంతమంది విఐపీలు ఇక్కడికి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఇక్కడ ప్రస్తుతం హడావుడి వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఇటు alluaravind అలాగే alluarjun ఇద్దరు కూడా మాట్లాడుకునే పరిస్థితి మన విజువల్స్ లో చూడొచ్చు. ఇంటి లోపల కూడా ఏదైతే ఇంటి పక్కకున్న గ్రౌండ్ లోని alluarjun అలాగే విఐపీలు కూడా ఇక్కడ కూర్చొని మాట్లాడుకునే ఏర్పాట్లు అయితే చేశారు. ప్రస్తుతం ఏదైతే నిన్న పుష్ప 2 రిలీజ్ సంబంధించి ఏదైతే ఒక మహిళ చనిపోవడంతో కూడా alluarjun పై కేసు నమోదైంది. ఆ తర్వాతే ఏదైతే కేసు నమోదైన తర్వాత నిన్న alluarjun ఇదే ఇంటి దగ్గర పోలీసులు అయితే అదుపులోకి తీసుకుని చిక్కడపల్లి పిఎస్ అయితే తీసుకున్నారు. అక్కడ మొత్తం పూర్తిగా ఏదైతే విచారించి వైద్య పరీక్షలు నిర్వహించి అటు నుంచి నాంపల్లి కోర్టుకి, నాంపల్లి కోర్టు నుంచి ఇటు చంచల్గూడ జైలుకి అయితే తీసుకెళ్లిపోవడం జరిగింది. ఆ తర్వాత మా హైకోర్టు నుంచి alluarjun టీం మధ్యంతరం బెయిల్ అయితే తెచ్చుకుంది. మధ్యంతర బెయిల్ తెచ్చుకోవడంతో ప్రస్తుతం ఏదైతే ఈ రోజు ఉదయం అంటే నిన్న సాయంత్రమే alluarjun release అవ్వాలి, కానీ ఏదైతే కొన్ని బెయిల్ పేపర్స్ లోని కొన్ని మిస్టేక్స్ ఉండడం వల్ల నిన్న సాయంత్రం అయితే రిలీజ్ అవ్వలేదు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం 6 గంటలకే ఏదైతే 6 గంటలకే ఈ రోజు ఉదయం అయితే అల్లు అర్జున్ అయితే రిలీజ్ అయ్యారు. రిలీజ్ అయిన నేరుగా ఫస్ట్ గీతా ఆర్ట్స్ అయితే వెళ్ళడం జరిగింది. గీతా ఆర్ట్స్ నుంచి నేరుగా తన ఇంటికైతే చేరుకున్నారు. ఇంటికి చేరుకున్న సమయంలో కూడా ఏదైతే ఎంట్రన్స్ లోనే తన భార్యను కౌగిలించుకోవడం, అలాగే ముఖ్యంగా కుటుంబ సభ్యులను కౌగిలించుకోవడం, అలాగే అందరినీ కూడా మాట్లాడి ఆ తర్వాత మీడియాతో కూడా మాట్లాడారు. ముఖ్యంగా పుష్ప 2 రిలీజ్ సమయంలో జరిగిన ఘటనకు సంబంధించి ఏదైతే ఆ ఘటన చోటు చేసుకోకుండా ఉండాల్సిందే, కానీ అనుకోకుండా జరిగిన ఘటన కాబట్టి ఆ కుటుంబానికి అండగా ఉంటామంటూ ఇప్పటికే అల్లు అర్జున్ చెప్పడం జరిగింది. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే ఈ కేసులో ఇప్పటికే ముగ్గురు అయితే అరెస్ట్ చేశారు. ముఖ్యంగా నిన్న బెయిల్ కూడా రావడంతో కూడా ముగ్గురు కూడా విడుదల చేశారు. అందులో అల్లు అర్జున్ కూడా బయటికి రావడం జరిగింది. ప్రస్తుతం ఆ అల్లు అర్జున్ ఇంటి దగ్గర కూడా ఏదైతే సంతోషమైన వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఎందుకంటే ఈ రోజు ఉదయం అల్లు అర్జున్ రావగానే మొదటగా ఏదైతే గీతా ఆర్ట్స్ నుంచి తర్వాత తన ఇంటికైతే చేరుకున్నారు. ప్రస్తుతం ఇంటి దగ్గర కూడా మీడియాతో మాట్లాడిన సమయంలో కూడా ఏదైతే పుష్ప 2 రిలీజ్ సమయంలో చనిపోయిన యువత ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబానికి ఖచ్చితంగా అండగా ఉంటామన్నారు. అలాగే మరొక పక్క ఏదైతే లా అనే ఏదైతే ఉందో దీన్ని కూడా గౌరవిస్తారని, చట్టాన్ని గౌరవించి ఉంటానంటూ కూడా, అలాగే ఎప్పుడు పిలిచినా సరే విచారణకి వెళ్తానంటూ కూడా ఇప్పటికే అల్లు అర్జున్ తెలపడం జరిగింది. ప్రస్తుతం ఇంటి దగ్గర ఉన్న వాతావరణం అయితే ఇది. ప్రస్తుతం మన విజువల్స్ లో కూడా చూడవచ్చు. ఇంటి లోపల అయితే విఐపీలు అయితే వరుసగా అయితే వస్తున్నారు. అల్లు అర్జున్ కూడా వాళ్ళందరినీ పలకరిస్తూ కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చందు,
అంటే కుమార్, ఎలా చూడాలి? గతంలో కూడా అంటే ఇక్కడ మనం ఓవరాల్గా జరిగినటువంటి ఎపిసోడ్కి సంబంధించి కూడా ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. గతంలో కూడా ఏదైతే ఒక విఐపి హోదాలో ప్రముఖులు లేదా సెలబ్రిటీలు ఉంటారో అలా ఉన్నప్పుడు గతంలో ఏవైనా టూర్లు కానీ ఇలాంటి ఉన్నప్పుడు క్యాన్సిల్ చేసుకునే పరిస్థితి. ఇప్పుడు ఖచ్చితంగా మనం ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్స్ టైం అదంతా కూడా మనం చూసాం. తర్వాత కూడా విజయవాడ ఎపిసోడ్ చూసుకుంటే గతంలో వరదలు అవి వచ్చినప్పుడు కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎందుకు రాలేదు అక్కడికి అన్నప్పుడు ఆయన చెప్పింది ఒకటే, ఇప్పుడు అక్కడ ఒక సిచ్యువేషన్ జరిగింది, బాధాకరమైన సిచ్యువేషన్, సినిమా గ్లామర్ లేదా సినిమా ఇంపాక్ట్ అనేది అక్కడ పడితే అదంతా కూడా ప్రజలందరూ కూడా మళ్ళీ అక్కడికి వచ్చి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం నేపథ్యంలో కూడా నేను రాలేదని ఆయన చెప్పుకురావడం జరిగింది. అంటే సినిమా థియేటర్ల ఇక్కడ ఈ ఎపిసోడ్కి వచ్చేసరికి సినిమా థియేటర్ యాజమాన్యానికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు భద్రతాపరంగా వైఫల్యం చెందారు. పోలీస్ అధికారులు కూడా మేము చెప్పామంటున్నారు. ఒక పక్క చూస్తే ప్రభుత్వం చెప్పేది ఒక విధంగా ఉంది, సినిమాకి రావడం వల్ల ప్రాబ్లం లేదు, కానీ బయట ర్యాలీ లాగా రావడం వల్ల ఈ తొక్కిసలాట జరిగింది, ఆమె చనిపోవడం జరిగింది అంటూ కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇక ఫర్దర్గా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇప్పటికే మనకి ప్రీమియర్ షోలు అవి కూడా రద్దయిన పరిస్థితి. ఇక ప్రీవియస్ ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని తర్వాత ఇలాంటి సిచ్యువేషన్స్ జరగకుండా ప్రభుత్వం ఏమైనా గట్టి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఏమైనా ఉందా? మీరేమంటారు?
యశ్చందు, మీరు చెప్పినట్టు ఎగ్జాక్ట్ గా వాస్తవంగా చూసుకున్నట్టయితే ఎప్పుడైతే సినిమా హీరోలు కావచ్చు, విఐపీలు కావచ్చు, ఏదైతే ఏదైతే గ్రౌండ్ అంటే పీపుల్స్ గ్రౌండ్ లోకి వచ్చే సమయంలోనే తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎంఐపి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ స్థానాల్లో అయితే వాళ్ళు అయితే ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా క్రౌడ్ లోకి వచ్చిన సమయంలోనే ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందస్తుగానే కొన్ని ఏర్పాట్లు అయితే చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అలాగే మరొక పక్క ఇది పుష్ప 2 అనేది చాలా పెద్ద సినిమా. ఎందుకంటే ఇప్పటికే పుష్ప 1 రిలీజ్ అయింది. పుష్ప 1 రిలీజ్ అయిన తర్వాత కూడా అదే క్రేజ్ లోనే పుష్ప 2 కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ముందస్తు జాగ్రత్తలు తీసుకుని దానికి పరంగా ఏదైతే ముందుకెళ్ళి ఉంటే బాగుండేది, ఇలాంటి ప్రాణ నష్టం జరగకుండా ఉండేది. కానీ ఏదైతే అనుకోకుండా ఈ సంఘటన జరగడం, అలాగే ఒక మహిళ చనిపోవడం అనేది చాలా బాధాకరం. గతంలో మనం చూసాం, ఆంధ్రాలో కూడా వరదలు వచ్చిన సమయంలో కూడా పవన్ కళ్యాణ్ కూడా ఏదైతే తను గనక అక్కడికి వస్తే ఖచ్చితంగా మరొక నష్టం జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో తను కూడా అక్కడికి రాలేదంటూ కూడా ముందస్తు కింద ఆలోచించుకొని ఆ ప్రజల గురించి ఆలోచించి అక్కడికైతే వెళ్ళలేదు. ఇదే తరహాలోని మిగతా వ్యక్తులు కూడా ఆలోచిస్తే చాలా బాగుంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే క్రౌడ్ లోకి వెళ్ళే సమయంలోని విఐపీలు ఉంటారు, ముఖ్యంగా వివిఐపీలు, ఎంఐపీలు ఉంటారు. ఈ సమయంలో క్రౌడ్ లోకి వెళ్తే ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటే, అలాగే మరొక పక్క ఇటు థియేటర్ యాజమాన్యం కూడా చూసుకోవాలి ముందుగా. ఏంటంటే అసలు అల్లు అర్జున్ గతంలో కూడా సినిమాలు రిలీజ్ అయిన సమయంలో కూడా చాలా సార్లు ప్రతి సినిమాకే కాకుండా చాలా సార్లు బెనిఫిట్ షోస్ అయితే వెళ్ళడం జరిగింది. కానీ అలాంటప్పుడు ఎక్కడా కూడా ఇలాంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు. కానీ ఈసారి మాత్రం ఏదైతే అనుకోకుండా ఈ సంఘటన అయితే జరిగి అల్లు అర్జున్ వేరే అభిమాని చనిపోవడం కూడా చాలా బాధాకరమని చెప్పొచ్చు. ఈ టైంలోనే సంజయ్ థియేటర్ అనేది చాలా పాత థియేటర్, వాళ్ళకి మొత్తం హైదరాబాద్ సిటీలోని బెనిఫిట్ షోలు జరిగితే ఏ రకంగా జరుగుతాయనేది పూర్తి అవగాహన ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అప్పుడు సంధ్య థియేటర్లు కూడా ముందస్తు చర్యలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ముందస్తు చర్యలు తీసుకోకపోవడం కేవలం ఏదైతే పోలీస్ స్టేషన్ లో ఒక లెటర్ అయితే ఇచ్చారు, ఏదైతే సినిమా బెనిఫిట్ షో కాబట్టి ఖచ్చితంగా విఐపీలు వివిఐపీలు వస్తారు, ఖచ్చితంగా అక్కడ భద్రత ఏర్పాట్లు చేయాలంటూ కూడా ఏదైతే పోలీసులకైతే ఒక వినతి లెటర్ అయితే ఇచ్చారు. కానీ ఇందుట్లోనే కొన్ని మెన్షన్స్ అయితే చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇటు సినిమా హీరో వచ్చేది వేరు, ఇటు విఐపీలు వచ్చేది వేరు. అదే సినిమా అదే హీరో అదే టైంలో వస్తున్నాడు అంటే చాలా పెద్ద క్రౌడ్ ఉంటుంది. అది అల్లు అర్జున్ అంటే చాలా మామూలుగా కాదు, ఎక్కువ క్రౌడ్ ఉన్న ఫ్యాన్స్ ఎక్కువ అయితే అల్లు అర్జున్ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ముందస్తుగానే వాళ్ళు ఏర్పాట్లు చేసుంటే బాగుంటుంది. అది కాక సంధ్యా థియేటర్ ముందుగా సరిగ్గా సమాచారం ఇవ్వకపోవడం వల్లనే ఏదైతే సంధ్యా థియేటర్ పై కూడా కేసు అయితే నమోదైంది. మొత్తం పరంగా మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఏదైనా విఐపీలు ఎంఐపీలు బయటకు వచ్చే సమయంలోని ముందస్తు సమాచారం పోలీసులకు ఇచ్చినా, లేదంటే వాళ్ళు వెళ్ళే స్థలాలకి ఏదైతే ఉందో అక్కడ ఇస్తే సిబ్బంది అయితే ముందుగానే ఏర్పాటు చేసుకుంటారు. అలాగే పోలీసులు కూడా భద్రత అయితే ఏర్పాటు చేస్తారు. ముఖ్యంగా అందరూ కూడా పవన్ కళ్యాణ్ లాగా ఆలోచిస్తే కనుక ఇలాంటి సంఘటనలు మరొకసారి రిపీట్ అయ్యే అవకాశం అయితే ఉండొచ్చు.
నిన్న మనం చూసాం అల్లు అర్జున్ అరెస్ట్ అయిన నేపథ్యంలో కూడా మెగా ఫ్యామిలీ ముందుగా చిరంజీవి, ఆయన భార్య సురేఖ, ఆ తర్వాత నాగబాబు గారు కావచ్చు, తర్వాత విజయవాడ నుంచి కూడా పవన్ కళ్యాణ్కి విషయం తెలియగానే ఆయన రెస్పాండ్ అయ్యి రావడం జరుగుతుంది. ఇదంతా కూడా మనం చూసాం. మరి ఇప్పుడు alluarjun release అయ్యి ఇంటికి వచ్చారు. మనం చూస్తున్నాం ప్రముఖులు అటు డైరెక్టర్ సుకుమార్ కావచ్చు, vijaydevarakonda కావచ్చు, వీళ్ళందరూ వచ్చి కలుస్తున్న పరిస్థితి. సో ఇప్పటికే ఇన్ఫర్మేషన్ alluarjun చేరుంటుంది, నిన్న మెగా కుటుంబం అక్కడికి వచ్చారని. బయట ఎంత రాంగ్గా న్యూస్ స్ప్రెడ్ అవుతున్నా, సోషల్ మీడియాలో రకరకాల కామెంట్స్ వస్తున్నా కూడా కష్ట సమయంలో మెగా కుటుంబం మేము మీతోనే ఉన్నాం అన్నట్టుగా అదొకటి ప్రూవ్ అయింది. సో వాళ్ళు అక్కడికి వచ్చే అప్డేట్ ఉందా? ఎంతసేపట్లో అక్కడికి రావచ్చు? మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
చందు, మొత్తానికి ఎప్పుడైతే ఈ alluarjun సంఘటన చోటు చేసుకుంది, alluarjun అరెస్ట్ అయ్యాడని తెలిసిన వెంటనే మొట్టమొదటిగా రెస్పాండ్ అయిన కుటుంబమే మెగా కుటుంబం అని చెప్పొచ్చు. ఎప్పుడైతే alluarjun అరెస్ట్ అయ్యాడో ఇమీడియట్ గా అంటే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్ లోనే మెగా దంపతులు అంటే చిరంజీవి, సురేఖ ఇద్దరు కూడా alluarjun ఇంటికి చేరుకున్నారు. మొదటగా alluarjun భార్య స్నేహారెడ్డిని అయితే ఓదార్చారు. ఆ తర్వాత ఆ నాగబాబు కూడా స్వయంగా alluarjun ఇంటికి అయితే రావడం జరిగింది. గతంలోని ఎప్పుడైతే ఏపీ ఎలక్షన్ సమయంలోనే ఇటు కూటమి అలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించి చాలా ఏదైతే పోటాపోటీగా జరిగింది, ఆ నేపథ్యంలోనే alluarjun వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ ఉన్నాడంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అదే తరహాలోని alluarjun కూడా ఒక క్యాండిడేట్ కి వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ కూడా ప్రచారం కూడా వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అప్పటి నుంచి కూడా మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి చాలా విభేదాలు ఉన్నాయి. ఇప్పుడు బహిరంగంగా అవి బయటపడతాయంటూ కూడా చాలా మంది అభిప్రాయపడ్డారు. అలాగే మెగా కుటుంబానికి అల్లు కుటుంబానికి చాలా గ్యాప్ వచ్చిందంటూ కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా ఇటు మెగా ఫ్యాన్స్ కావచ్చు, అటు alluarjun ఫ్యాన్స్ కావచ్చు, మొత్తం అందరూ కూడా సోషల్ మీడియా ద్వారా అనేక పోస్టులు అయితే పెట్టడం జరిగింది. కానీ ఎప్పుడైతే నిన్న alluarjun అరెస్ట్ అయ్యారో మొట్టమొదటగా స్పందించిందే మెగా కుటుంబం అని చెప్పొచ్చు. ఇమీడియట్ గా వాళ్ళు ఇక్కడికి రావడం, అలాగే ఆ కుటుంబ సభ్యులు పరామర్శించడం, ఇవన్నీ కూడా వరుస సంఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే ఎవరికైనా కష్టం వస్తే ముందుగా మెగా కుటుంబం ఉంటుందంటూ కూడా ప్రస్తుతం ఇదే మనం ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. ఎందుకంటే మొదటగా వచ్చి వాళ్ళని పరామర్శించడం, అలాగే అక్కడ విజయవాడలో కూడా పవన్ కళ్యాణ్ కూడా ఇమీడియట్ గా స్పందించారు. alluarjun ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో వెంటనే ఇమీడియట్ గా alluarjun కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ కూడా స్పందించడం జరిగింది. దీనిపై మొత్తం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా అందరూ ఒక కాళ్ళ మీద ఉండాలంటూ కూడా ఇది ఒక ఉదాహరణ చెప్పొచ్చు. ఎంత కష్టం వచ్చినా సరే, ఇటు ఎంత శత్రువులైనా సరే ఇలాంటి కష్టకాలంలోనే వెంటనే కలిసి ఉంటారంటూ కూడా మనకైతే తెలుస్తుంది. ప్రస్తుతం alluarjun ఇంటి సిచ్యువేషన్ కూడా అలాగే ఉంది. ఇప్పటి వరకు కూడా వరుసగా విఐపీలు వస్తుంది. ఇప్పటికే పుష్ప డైరెక్టర్ సుకుమార్ అయితే ఇక్కడ చేరుకున్నారు. మన విజువల్స్ లో చాలా క్లారిటీగా చూడొచ్చు. ఇటు alluaravind కావచ్చు, దిల్ రాజు కావచ్చు, vijaydevarakonda, అలాగే పుష్ప డైరెక్టర్ సుకుమార్, అలాగే బన్నీ వాసు, అలాగే alluarjun అందరూ కూడా ఒకే చోట కూర్చొని పూర్తిగా చర్చించుకుంటున్నారు. అలాగే మరికొద్ది సేపట్లో ఏదైతే చిరంజీవి దంపతులు కూడా ఇక్కడికి రానున్నారని అయితే తెలుస్తుంది. ఎందుకంటే మొదటగా నిన్న కూడా ఏదైతే ఈ సిచ్యువేషన్ జరిగిందో వెంటనే చిరంజీవి ఇమీడియట్ గా ఇక్కడికి చేరుకున్నారు. ముఖ్యంగా మరికొద్ది సేపట్లో కూడా చిరంజీవి దంపతులు కూడా ఇక్కడికి వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్క నాగబాబు కావచ్చు, లేదంటే ఇటు పవన్ కళ్యాణ్ కావచ్చు, ఎవరైనా సరే ఇక్కడికైతే వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మాత్రం ఇక్కడైతే కొంతమంది విఐపీలు ఉన్నారు. మరికొద్ది సేపటి తర్వాత మిగతా వాళ్ళు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది.
అంటే ఇది ఒక ప్రీ ప్లాన్డ్ అరెస్ట్ అనేది కూడా బయట ప్రజలు ఎక్కువగా చర్చ జరుగుతోంది, ఇటు ప్రభుత్వాన్ని కూడా విమర్శిస్తున్నారు. కానీ నిన్న ఇదే క్వశ్చన్స్ సీఎం రేవంత్ వరకు వెళ్ళి ఆయన ఢిల్లీలో ఉండగానే ఆయన కొన్ని కామెంట్స్ కూడా చేశారు. దీనికి ఎట్లాంటి ప్రభుత్వానికి సంబంధం లేదు, చట్టం దాని పని తాను చేసుకుంటూ వెళ్తుందన్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ మాట్లాడిన తర్వాత ఏదైతే మీడియా ముందుకు వచ్చినప్పుడు కూడా ఆయన అంటే అల్లు అర్జున్ మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం దీని గురించి నేనేం మాట్లాడను, ఈ కేసు కోర్టులో ఉంది, సో నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, విచారణకి సహకరిస్తా, చట్టాన్ని గౌరవిస్తా అంటూ చెప్పారు. మరోవైపు కుటుంబ సభ్యుల దగ్గర ఆయన అసహనం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. alluaravind కావచ్చు, బన్నీవాసు కావచ్చు, నిన్న బెయిల్ పేపర్స్ వచ్చినా కూడా ఎందుకు రిలీజ్ అనేది జాప్యం జరిగింది, లేట్ అయింది, మార్నింగ్ నైట్ అంతా కూడా ఆయన ఇదే ఆలోచిస్తూ కూడా నేలపై పడుకున్నారు, భోజనం కూడా చేయలేదు అనేది ఎక్కువ తెలుస్తుంది. ప్రత్యేకించి కుటుంబ సభ్యుల దగ్గర ఆయన ఒక ఎమోషనల్ అయినట్టు కూడా తెలుస్తోంది. సో లీగల్ టీంతో కూడా మాట్లాడి ఎక్కడి వరకైనా వెళ్ళి ఆ జైలు అధికారులు వ్యవహరించిన తీరు, దీనికి సంబంధించి కూడా ఫైట్ చేసే విధంగా కూడా అల్లు అర్జున్ ఉన్నట్టు తెలుస్తోంది. మీ దగ్గర ఉన్న అప్డేట్ ఏంటి?
మొత్తానికి ఎప్పుడైతే అల్లు అర్జున్ రిలీజ్ అయ్యాడో ఈ రోజు ఉదయం మొట్టమొదటిగా జైలు అధికారుల తీరునైతే ఖండించారు. ఎందుకంటే నిన్న ఏదైతే సాయంత్రం అంటే 5-6 గంటల మధ్యలోనే హైకోర్టు మధ్యంతర బెయిల్ అయితే మంజూరు చేసింది. అది కూడా డైరెక్ట్ గా జైలు సూపరింటెండెంట్ కి ఆర్డర్ ఇస్తూ కూడా చెప్పింది. జైలు సూపరింటెండెంట్ దగ్గర పూచీకత్తుకు సంబంధించిన బాండ్ సమర్పించి ఆ విడుదల చేయాలంటూ కూడా జైలు సూపరింటెండెంట్ కి అయితే ఆర్డర్ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం దీనికి సంబంధించి నిన్న చాలా లేట్ అయిన నేపథ్యంలోని మొదటగా అల్లు అర్జున్ బయటకు వచ్చిన తర్వాత ముందుగా అసహనం అయితే వ్యక్తం చేశారు. ఇటు కుటుంబ సభ్యుల దగ్గర కూడా అదే తరహాలో అసహనం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి జైల్లో ఉన్న సమయంలో కూడా ఏదైతే విడుదల చేయమని ఆర్డర్స్ వచ్చినా సరే అల్లు అర్జున్ విడుదల చేయకపోవడంతో ఆయన నేల మీద పడుకున్నారు. అలాగే ఏమీ తినలేదు అన్నట్టు కూడా తెలుస్తుంది. ఈ రోజు ఉదయం రాగానే మొట్టమొదటిగా ఇంటికి రాగానే ఫస్ట్ చేరుకు కూడా దీనికి సంబంధించిన డిస్కషన్ అయితే జరిగింది. ఇటు లీగల్ టీమ్ తో కూడా అల్లు అర్జున్ డిస్కషన్ అయితే చేశారు. ముఖ్యంగా జైలు అధికారులపై ఖచ్చితంగా కోర్టు ధిక్కరణ కేసు అయితే వేయాలంటూ కూడా వీళ్ళైతే ఏదైతే డిసైడ్ అయినట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే కోర్టు అధికారులు ఏదైతే జైలు అధికారులు కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ ను కూడా పక్కన పెట్టి కేవలం ఉద్దేశపూర్వకంగానే అల్లు అర్జున్ బయటకు రాకూడదనే లేట్ చేశారని చెప్తున్నారు. కానీ మరొక పక్క పోలీసులు మాత్రం ఏదైతే alluarjun సంబంధించి లీగల్ టీం తీసుకొచ్చిన బెయిల్ పేపర్స్ లో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, దాన్ని సవరించమనే చెప్పాం. వాళ్ళు అలా అది కూడా రాత్రి 10 వరకు కూడా టైం ఉంది, కానీ వాళ్ళు లేట్ చేశారు. ఆ తర్వాత హైకోర్టు ఇచ్చిన బెయిల్ ఆర్డర్ ఇంకా ఆన్లైన్ లో అప్లోడ్ అవ్వకపోవడం మరొక కారణం. ఇది మాకు అలాగే దానికి ఎటువంటి సంబంధం లేదంటూ కూడా ఇప్పటికే పోలీసు అధికారులు నిర్ధారిస్తున్నారు. కానీ మరొక పక్క alluarjun ఫ్యామిలీ మాత్రం తీవ్ర అసహనంగా ఉందనే చెప్పొచ్చు. అలాగే మరొక పక్క తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఒక మీడియా సమావేశంలోని ఈ నిన్న జరిగిన alluarjun అరెస్ట్ కి సంబంధించి కీలకమైన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా నిన్న alluarjun అరెస్ట్ అయిన తర్వాత ఏదైతే ఢిల్లీలోని మీడియాలో కూడా రేవంత్ రెడ్డి మాట్లాడారు. ముఖ్యంగా alluarjun అరెస్ట్ అయ్యారు అంటూ అందరూ ప్రస్తావిస్తున్నారు. కానీ అక్కడ జరిగిన ఒక సంఘటనలో ఒక మహిళ చనిపోయింది, ఒక బాబు ఇంకా కోమాలోనే ఉన్నాడు, అది ఎందుకు పట్టించుకోవట్లేదు అంటూ కూడా ఆ ముఖ్యమంత్రి కూడా వ్యాఖ్యానించారు. ముఖ్యంగా చూసినట్టయితే alluarjun అరెస్ట్ కి తమకు ఎటువంటి సంబంధం లేదు, చట్టం దాని పని దాన్ని చేసుకుపోతుంది అంతేగాని మేము కావాలని చేసింది కాదు ఇదంతా అంటూ కూడా ముఖ్యమంత్రి అయితే వ్యాఖ్యానించారు. మరొక పక్క ఏదైతే ఇటు ప్రాణాలు పోయి అలాగే మరొక ప్రక్కన ప్రాణం కోసం కాపాడుతున్న ఒక బాలుడు హాస్పిటల్లో ఉన్నాడు, వాళ్ళ గురించి పట్టించుకోకుండా ఇటు అరెస్ట్ అయిన ఒక వ్యక్తి గురించి పట్టించుకున్నారు. ఇటు సినిమా వ్యక్తులు కేవలం సినిమాలు చేసుకుంటారు, డబ్బులు సంపాదిస్తారు తప్ప ఇటు ప్రాణాలు పోయిన వ్యక్తిని ఎవరు వెనక్కి తీసుకొస్తారనే కోణంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా వ్యాఖ్యానించారు. మొత్తం దీని అంతటి చూసుకున్నట్టయితే ఇటు alluarjun ఫ్యామిలీ మాత్రం ఇటు గవర్నమెంట్ పోలీస్ వ్యవస్థపై అసహనంగా ఉంది. అటు పోలీస్ వ్యవస్థ మాత్రం ఖచ్చితంగా క్లియర్ కట్ గా చెప్తుంది. alluarjun కి సంబంధించి నిన్న ఉదయం అరెస్ట్ చేసిన సమయంలో కూడా ఇంటి దగ్గర పూర్తిగా సమయం ఇచ్చాము, అలాగే ఆ డ్రెస్ మార్చుకుంటానంటే సమయం ఇచ్చాము, కుటుంబ సభ్యులతో మాట్లాడతామంటే సమయం ఇచ్చామంటూ కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. కానీ alluarjun మాత్రం కనీసం ఉన్న పలంగా పిఎస్కు రావాలంటూ కూడా పోలీసులపై అసహనం వ్యక్తం చేశారు. అలాగే మరొక పక్క ఇటు జైలు అధికారులకు సంబంధించి కూడా బెయిల్ పేపర్స్ ఇటు హైకోర్టు అప్లోడ్ చేయడం లేట్ అయింది. అలాగే మరొక పక్క తెచ్చిన బెయిల్ పేపర్స్ లో కూడా కొన్ని మిస్టేక్స్ ఉండడంతోనే దీనికి లేట్ అయిందంటూ కూడా ఇటు జైలు అధికారులు అయితే చెప్తున్నారు. కానీ మొత్తం ఈ సంఘటనలన్నీ చూసుకుంటే ప్రస్తుతం alluarjun లీగల్ టీం మాత్రం ఇంకా ఈ కేసుకు సంబంధించి ముందుకెళ్లే అవకాశం అయితే ఉంది. ఆ జైలు అధికారులపై కోర్టు ధిక్కరణ కేసు వేసే అవకాశం కూడా ఉంది. చందు.
అంటే మనం ఇప్పుడు జరుగుతుందంతా చూస్తున్నాం, ప్రముఖులంతా కూడా వచ్చి కలుస్తున్నారు. కానీ అందరూ ఎదురు చూస్తుంది మాత్రం మెగా ఫ్యామిలీ ఎప్పుడు అక్కడికి చేరుకుంటారు. అంటే alluarjun అరెస్ట్ అయ్యారు, కష్టం వచ్చింది, కష్టం సమయంలో కూడా మెగా ఫ్యామిలీ ముందుంది, అందరికంటే కూడా ముందుగా అక్కడికి చేరుకుంది. కానీ ఇప్పుడు ఆనందించాల్సిన విషయం alluarjun release అయ్యారు. కానీ ఆనందించే సమయంలో కూడా కొంత ఆలస్యం వచ్చి, కానీ కష్టం ఉంటే మాత్రం ఎస్ we are United, మీ అంతా కలిసి ఉంటాం అనేది ప్రూవ్ చేశారు. ప్రస్తుతం మెగా ఫ్యామిలీ కోసం అందరు ఎదురు చూస్తున్నారు. మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎప్పట్లోగా వచ్చే అవకాశం ఉంది కుమార్?
ఎస్ చందు, ఇప్పటికే మెగా ఫ్యామిలీ మరికొద్ది సేపట్లో ఇక్కడికి రావచ్చు అని చెప్పి ఇక్కడ alluarjun కుటుంబ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఎందుకంటే నిన్న కూడా alluarjun అరెస్ట్ అయిన సమయంలోనే మొట్టమొదటిగా చిరంజీవి దంపతులు ఇక్కడికి వచ్చారు. ముఖ్యంగా ఇంటికి వచ్చి alluarjun భార్య స్నేహారెడ్డిని కూడా పరామర్శించారు. అలాగే ఈ అరెస్టు పై కూడా పూర్తిగా వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది.
ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం కూడా రిలీజ్ అవడంతో కూడా ఈ విషయం కూడా ఇప్పటికే మెగా దంపతులు కూడా తెలిసింది. మరికొద్ది సేపట్లో అయితే alluarjun పరామర్శించేందుకు కూడా ఇక్కడికైతే వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్క ఇప్పటికే విఐపీలు కూడా వరుసగా వస్తున్న నేపథ్యంలోనే ఇప్పటికే చాలా మంది విఐపీలు కూడా alluarjun నివాసానికి అయితే చేరుకున్నారు. అలాగే మరొక పక్క నిన్న alluarjun ఏదైతే అరెస్ట్ జరిగిన సమయంలోనే అదే సమయంలో చిరంజీవి దంపతులు కూడా రావడం జరిగింది. అలాగే ఇప్పుడు రిలీజ్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా వచ్చి పరామర్శించే అవకాశం అయితే ఉంది.
Right Kumar.